స్థానిక ఎలక్షన్ల గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఫస్ట్ అయితే ఈ వర్షంలో వాటర్ ఉన్నాయా లేదో చూద్దాం, తర్వాత క్లియర్గా మాట్లాడుకుందాం. రైట్, వర్షంలో అయితే వాటర్ ఉన్నాయి. ఇప్పుడు టైం ఉంది మాట్లాడుకోనికి. అయితే వీడియో చూస్తున్న వాళ్ళైతే ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది కొద్దిగా ముందరికి వెళ్తుంది, మన వాయిస్ అనేది ఇంకాస్త ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు అయితే రద్దు అయ్యాయి ప్రస్తుతానికైతే. ఇంకా దాదాపు ఇంకా 2-3 నెలల వరకు అయితే ఎలక్షన్లు అయ్యే ప్రసక్తి లేదని అనిపిస్తుంది. ఎందుకంటే కారణం కూడా గవర్నమెంట్ కూడా నిజంగా కరెక్ట్ ముందు చూపు లేకపోవడమే. ఇక్కడ యూరియా బస్తాల విషయంలో అట్లే తయారైంది. అసలు ఏ విషయంలో కూడా ప్రభుత్వం అనేది క్లారిటీగా లేదు. ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ 9th GO ఏదైతే ఉందో ఇది వాస్తవం కాడికి ఇది ఒక ప్రాసెస్. ఇది ఏంటంటే శాసన మండలిలో శాసనసభలో ఇక్కడ వరకు పాస్ అయింది బిల్లు. దాని తర్వాత ఇది ఎక్కడ మళ్ళీ గవర్నరు ఆమోదం తెలపాలి, అక్కడ పెండింగ్ ఉండే. దాని తర్వాత మళ్ళీ రాష్ట్రపతి చేతుల మీదుగా మళ్ళీ అక్కడ ఆమోదమైన తర్వాత మళ్ళీ పార్లమెంట్లో అక్కడ బిల్లు అయిన తర్వాత మళ్ళీ ఉభయ సభలో అది పాస్ అయిన తర్వాత మాత్రమే ఇది 9th schedule bill అనేది జీవో అనేది ఓకే అవుతుంది. ఇవన్నీ ఏది పూర్తి కాకుండా వీళ్ళకి వీళ్ళే ఒక జీవో ఇచ్చేసుకొని స్థానిక ఎలక్షన్లకు వెళ్తే కోర్టు ఏం చేసింది, కోర్టు అనేది స్టే ఇచ్చేసింది. ఇంకా ఇది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది ప్రస్తుతానికైతే. ఇక నాకు తెలిసినంత వరకు ఈ 42% బీసీ రిజర్వేషన్ అనేది 100% అయితే ఇది జరగదు. కారణం ఏంటంటే 1992 అదైతే ఏదైతే ఉందో దానికి సంబంధించి అసలు ఈ 50% స్లాబ్ అనేది మించకూడదు అని అయితే తీర్పిచ్చింది 9 మంది న్యాయమూర్తుల చేతుల మీదుగా ఇది. కాబట్టి ఇది మళ్ళీ ఖచ్చితంగా ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఆప్షన్ ఏంటంటే రిజర్వేషన్లు మార్చి మళ్ళీ పాత పద్ధతిలోనే ఎలక్షన్లు అయితేనేమో ఎలక్షన్లు అయితే జరుగుతాయి, లేదంటే ఎలక్షన్లు జరగక పోవచ్చు. ఖచ్చితంగా అయితే మళ్ళీ పాత పద్ధతిలోనే జరుగుతాయి. ఇట్లా చేయాలనుకుంటే కేసీఆర్ ఇంతకు ముందుకున్నప్పుడే 2018 ఆ టైంలో ఆయన 33% అయితే రిజర్వేషన్ ఇచ్చిండో సేమ్ ఇట్లే ఆయన ఒక జీవో తీసుకొచ్చి ఇస్తే దాన్ని ఏం చేసింది, కోర్టు రద్దు చేసింది. ఇక ఆయన మళ్ళీ పాత పద్ధతిలోనే 22% బీసీ రిజర్వేషన్లతో ఎలక్షన్లకు వెళ్ళిండు, ఎలక్షన్లు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు దాదాపు 22 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు కూడా ఏది అసలు ఏది కరెక్ట్ అనుకున్నట్టు ఏ పనులు కూడా చక్కగా చేస్తలేదు. నువ్వు వాస్తవం చెప్పాలంటే అసలు ఈ ప్రభుత్వం ఎందుకు ఉందో దేనికోసం అర్థం కాదు. మొన్న దసరా మూమెంట్ పండుగ రోజు వస్తున్నాయి సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి అది ఇది అన్నారు. ఇప్పుడు ఏమైంది లాస్ట్కి వచ్చేసరికి? కాకపోతే ఒక చర్చ నడవాలి. ఏంటంటే ఊర్లలో కొత్త సేమ్ సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు అన్నట్టు ఊర్లలో ఒక చర్చ నడవాలి. అందుకే రీసెంట్గా అది పెట్టినట్టుంది. అది ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది ఇది. ఇవన్నీ కాకుండా ఇట్లయితే చేసింది ప్రభుత్వం. ముఖ్యంగా పల్లెలు ఎదురు చూస్తున్నాయి ఆ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల కోసం. జనాలు చోటా మోటా లీడర్లందరూ ఎలక్షన్ల కోసం వాళ్ళు ఎట్లా కసరత్తులు చేస్తున్నారు, మేము ఎట్లయినా ఈసారి గెలవాలి, కష్టపడి గెలవాలని చెప్పేసి కష్టపడుతున్నారు వాళ్ళు. ఈ ప్రభుత్వం ఏమో ఇట్లా ఈ 9th GO ఆ జీవో అనుకుంటున్నాము, ఇట్లా ప్రస్తుతానికైతే ఇట్లా కాలయాపన అయితే చేస్తుంది. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు అని. కానీ సేమ్ ఇట్లే ఇట్లా ఇక్కడ మహారాష్ట్రలో అయితే వాళ్ళు కూడా సేమ్ ఇట్లా ఇప్పుడున్న ప్రభుత్వంలో 9th GO తెచ్చినారు. ఆ కోర్టును తర్వాత ఇవి ఉన్నాయి కానీ న్యాయస్థానాలు వాటిని లెక్క వేయకుండా సర్పంచ్ ఎలక్షన్లు పెట్టినారు. పెట్టి ఎలక్షన్లకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ ఉంటారు కదా. 2 సంవత్సరాలు పూర్తయింది అంటే ఎలక్షన్లు అయినాయి, వీళ్ళు పదవిలో కొనసాగుతున్నారు. కొనసాగుతున్న క్రమంలో ఏమైంది, గిట్లో కేసు పడ్డది, కేసు వేసారు. కేసు వేస్తే ఏమైంది, ఎలక్షన్లు అసలు ఇది తప్పుడు అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది మహారాష్ట్రలో. దెబ్బకి ఏమైంది నాకు అందరూ ఈ వీళ్ళ యొక్క పదవులు అనేది ఊడిపోయినాయి. ఇక అట్లా ఉండే సిచ్యువేషన్. కోర్టు ఏదైనా సరే కోర్టుని మనం ఖచ్చితంగా గౌరవించాలి, కోర్టు తీర్పుని. వాళ్ళేం కరియాపాకు కాదు కోర్టు అనేది. 100% నేను ఏమనుకుంటున్నా అంటే పాత పద్ధతులను అయితే అవుతుండొచ్చు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తే ఏం చెప్తుంది అంటే మేము చేయవలసిన ప్రయత్నం అయితే మేము చేసినాం, ఇక మాతో అయితే లేదని చెప్పొచ్చు. మరి ఇక చెప్పాలనుకుంటే అంతే. ఇప్పుడైతే కాని పని, ఇంత పెద్ద ప్రాసెస్ ఉంది శాసనమండలిలో, శాసనసభలో, తర్వాత ఇక్కడ అయినా కూడా మళ్ళీ గవర్నర్ చేతుల మీద, రాష్ట్రపతి, మళ్ళీ పార్లమెంట్లో బిల్లు అయిన తర్వాత ఉభయ సభలు కూడా అయిన తర్వాత అప్పుడు 9th జీవోగా అయిన తర్వాత ఈ ఎలక్షన్లు అయితే వస్తాయి. అప్పుడు రిజర్వేషన్ ఓకే అయితే అప్పుడు వస్తాయి. ఇదంతా కాని పని. ఖచ్చితంగా మళ్ళీ పాత పద్ధతిలో అది ఎలక్షన్స్ అయితే అవుతాయి అని నేను అనుకుంటున్నా. అది నేను చెప్పాలనుకుంది అయితే అది ఖచ్చితంగా. ఏమో మరి ఇక అసలు నాకు కూడా అసలు వాస్తవం చెప్పాలంటే అంత ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది మొత్తం అంతా. ఏం గవర్నమెంట్ నాయన నిజంగా అబ్బా, జనాల యొక్క ఏమంటారు వాళ్ళతో ఆటలాడుతుంది. ఏం చెప్పాలంటే ఈ టైంపాస్ రాజకీయాలు అంటారు చూసినా, సేమ్ అట్లా తయారవుతుంది అంతా. ఏమంటేనేమో కోపం అవుతారు, ఏ సక్క అయ్యారు అసలు. ఈ ఏమంటారు ఈ రైతు బంధు, అదే రైతు భరోసా ఏదైతే ఉందో కరెక్ట్ చెప్పాలంటే నేను పర్సనల్గా నాకు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్కసారి వచ్చింది రైతు భరోసా. అంటే రేవంత్ రెడ్డి గెలిచిన స్టార్టింగ్లో రైతు భరోసా వచ్చింది ఎప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు. ఆ రైతు భరోసా ఏంటంటే కేసీఆర్ బిల్లు, అది కేసీఆర్ ఉంచిన బడ్జెట్ అది, ఆ పైసలు అది. దాని తర్వాత మొన్న మధ్యలో రాలేదు నాకు రైతు బంధు. రీసెంట్గా ఒక 3 నెలల కింద అయితే మళ్ళీ రైతు బంధు వచ్చింది. ఆ ఒక విషయం అసలు రైతు రుణమాఫీ కాలేదు పర్సనల్గా నాకు. కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా మంచి చేస్తుంది అని చెప్పేసి దాదాపు నా వంతుగా నేను సోషల్ మీడియా ద్వారా కానీ లేక వ్యక్తిగతంగా నాకు పరిచయం ఉన్న మిత్రుల ద్వారా కానీ ఓట్లు వేయించిన ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఇలాంటి ప్రభుత్వం వచ్చింది. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలంటే ఈసారి మార్పు వచ్చింది. ఏం చేస్తాం, అట్లా తయారైంది అంత వ్యవస్థ. సరే మరి ఉంటా, మరి బాయ్. ఛానల్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లే ఇక నాకు ఇష్టం వచ్చినప్పుడు వీడియోలు చేస్తూ ఉంటా, మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే నాకు ఒక ప్లాట్ఫామ్ అయితే కావాలని చెప్పేసి నేను యూట్యూబ్ని అయితే నిర్ణయించుకున్నా. నన్ను నమ్మి దాదాపు ఇప్పటికి 5180 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చినారు. Thanks అందరికీ. ఇలాగే.